గాంధీ భవన్లో మనతో పాటు ఇప్పుడు డీసీసీ ప్రెసిడెంట్ Dhanavanthi మేడం ఉన్నారు. ఒకసారి కొన్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పుడు కేటీఆర్ కవిత వ్యాఖ్యలపై మీరు ఏమంటారండి? రీసెంట్గా కవిత ఇంతకాలం మీరు ఏం చేస్తారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏం చేయలేదు, ఏం సాధించామని తెలంగాణలో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము, బీఆర్ఎస్గా చేసాం మనం పార్టీని అని అంటున్నారు. మీరు ఏమంటారండి?
ఆమె చెప్పిన దాంట్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు ఉన్నాయి కదా. తను కుటుంబంలో పది సంవత్సరాలు వాళ్ళ పాలన చూసింది కదా, చూసి వాళ్ళ గురించి బయటికి వచ్చి చెప్తుంది ఏం చేస్తుంది అనేది, వాస్తవాలు మాట్లాడుతుంది. పది సంవత్సరాలు మరి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత మరి బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పేసి కేసీఆర్ చెప్పింది కదా, మరి చెప్పిన బంగారు తెలంగాణ కాలేదు. అదే కవిత వాళ్ళ బిడ్డ బయటికి వచ్చేసి మా నాన్న మా అన్న మా బావ ఎవరు కూడా ఏది అభివృద్ధి చేయలేదు, ఏ అంతా అవినీతిమయం చేసిర్రు, అది త్వరలో అన్ని చిట్టా మొత్తం బయట తీస్తాను నేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మొన్న కౌన్స్ కౌన్సిల్లో కూడా బాటంగా చెప్పడం జరిగింది. అది వాస్తవమే కదా.
నెక్స్ట్ మా ప్రభుత్వమే వస్తుందని harish rao వ్యాఖ్యలు చేస్తున్నారు కానీ మీరు ఏమంటారు దానిపై?
ఎలా వస్తుంది ఎలా వస్తుంది వాళ్ళు కలగంటున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు ప పదవి మీద ఉన్నారు కదా, ఇప్పుడు పదవి లేకపోయేసరికి అధికారంలో లేకపోయేసరికి వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మళ్ళీ కూడా రాదు. మొన్న ఏదైతే ఎంపీ పార్లమెంట్ రిజల్ట్స్ ఏదైతే జీరో ఇచ్చిరో అదే రిజల్ట్ రేపు అసెంబ్లీ కూడా వస్తాయని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
కేసీఆర్ నేను సమావేశాలకు వచ్చి ఒక్కొక్కళ్ళు అంతు తేలుస్తాను అని అన్నారు కదండి, మరి మీరు ఏమంటారు? వచ్చి తేల్చారంటారా?
వచ్చి మూడు నిమిషాల్లో తేల్చిపోయారు కదా, చూసిరు కదా మీరు, ఏం తెలుస్తారు, అందరికీ కనబడ్డది కదా అసెంబ్లీలో. ఏం చేయలేరు వాళ్ళతో, ఏమీ కాదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పట్ల ఉన్నారు, కాంగ్రెస్తోనే అభివృద్ధి అయితే పేదోళ్ళ ఉన్న పార్టీ ఏదైతే Congress party.
Thank you madam. Congress ప్రభుత్వమే నిజాయితీగా చేస్తుంది, మా ప్రభుత్వమే నెక్స్ట్ కూడా వస్తుంది. వాళ్ళు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా సరే, బీఆర్ఎస్ వాళ్ళు ఏం అనుకున్నా వాళ్ళకి ప్రభుత్వంలో లేరు కదా, వాళ్ళకి మైండ్ పని చేయట్లేదు, అందుకే అలా మాట్లాడుతున్నారు అని అంటున్నారు. ఇది అండి సంగతి. కెమెరామెన్ వినయ్తో అర్చన, news adda, హైదరాబాద్.